మా ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో basara దేవాలయం గురించి, అక్కడ నిర్వహించే aksharabhyasam విశేషాల గురించి, అలాగే చిన్న పిల్లలకు aksharabhyasam ఎలా చేయించుకోవచ్చో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా వీక్షించి ఉపయోగకరమైన సమాచారం పొందండి.
ఇంకా చెప్పాలంటే అసలు మేము basara వెళ్లాలని కూడా అనుకోలేదు. కానీ వసంత పంచమి రోజు aksharabhyasam చేయించడం మంచిదని పెద్దలు చెప్పడం విన్నా. మా పాపకి 3 సంవత్సరాలు వచ్చాయి. అందుకే ఒక్కసారిగా ప్లాన్ చేసేశాం. వెంటనే అందుబాటులో ఉన్న రైళ్లు చూస్తూ టిక్కెట్లు బుక్ చేసేశాం. వెళ్లడానికి, తిరిగి రాబోయే రైళ్లు బుక్ చేసుకున్నాం. కానీ అక్కడ రూమ్స్ ఎలా బుక్ చేయాలి అనే ఆలోచన మాత్రం మిగిలిపోయింది. చాలా ప్లాన్లు వేశాం. నిజామాబాద్లో దిగితే basara 1 గంట దూరం ఉంటుంది, అక్కడ నుండి వెళ్ళొచ్చని అనుకున్నాం. కానీ ఆ ట్రావెల్ రిస్క్ ఎందుకు అని నేరుగా బాసరకి వెళ్ళిపోయాం. అక్కడ ఆటో వాళ్లు వచ్చి రూమ్స్ చూపిస్తామని చెప్పారు. కానీ ఏదైనా రూమ్ తీసుకుందామనుకునేసరికి 8,000 నుంచి 10,000 వరకు అంటూ రేట్లు చెబుతున్నారు. చివరికి దాదాపు గంటపాటు వెతికిన తర్వాత 4,000కి ఒక రూమ్ దొరికింది.
బీజాక్షరం, గోదావరి ఘాట్ హారతి విశేషాలు తదుపరి వీడియోలో అందిస్తాం. మేము తెల్లవారుజామున సూర్యోదయ సమయానికి aksharabhyasam చేయించుకోవాలని అనుకున్నాం. అందుకోసం ముందు రోజే వెళ్లి టికెట్ల గురించి అడిగితే రాత్రి 2 గంటలకు టికెట్లు ఇస్తామని చెప్పారు.
సరే అని కొంత విశ్రాంతి తీసుకుని రెడీ అవ్వడంతో పాటు టికెట్ల కోసం వెళ్ళాం. అప్పటికే అక్కడ బాగా లైన్ ఏర్పడింది. నిజం చెప్పాలంటే ఇక్కడ టికెట్లను సరైన విధానంలో ఇవ్వడం లేదు. చాలామంది గందరగోళానికి గురయ్యారు. కొన్ని చిన్న చిన్న గొడవలు జరిగాయి. దాదాపు గంటపాటు క్యూలో నిల్చొని చివరికి మాకు టికెట్లు దొరికాయి. టికెట్లు 2 రకాలుగా ఉన్నాయి. ఒకటి 100 రూపాయలు, మరొకటి 1000 రూపాయలు. మేము 1000 రూపీస్ టికెట్ తీసుకున్నాం. టికెట్ కోసం లైన్లో నిలబడిన తరువాత aksharabhyasam కోసం మరోసారి లైన్లో నిలబడాల్సి వచ్చింది. రాత్రి 2 గంటలకు లైన్లోకి వెళ్లి aksharabhyasam పూర్తయ్యేసరికి ఉదయం 6 అయ్యింది. ఆలయం వద్ద అమ్మే సామగ్రిని కొనుగోలు చేయడం మంచిది, ఎందుకంటే వారు ప్రత్యేకంగా సరస్వతీ దేవాలయానికి అనుగుణంగా ఏర్పాట్లు చేస్తారు. ధరలు కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. అంతేకాక అక్కడే టిఫిన్స్, భోజనం లభిస్తాయి. కాబట్టి భోజనం గురించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సాధారణ రోజుల్లో రూమ్ ధరలు తక్కువగా ఉంటాయి. కాబట్టి ముందుగా ప్లాన్ చేసుకుంటే ప్రయాణం మరింత సులభమవుతుంది. మేము వసంత పంచమి రోజున aksharabhyasam చేయించుకోవాలని అనుకున్నాం. అందుకే రూమ్ ధరలు ఎక్కువగా ఉన్నాయి. ముందుగానే బుక్ చేసుకోవాలనే ఆలోచన లేకపోవడం వల్ల తక్షణ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
కానీ భవిష్యత్తులో basara వెళ్లాలనుకుంటే ముందుగానే ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకోవడం చాలా మంచిది. aksharabhyasam సమయంలో ప్రత్యేక పూజ నిర్వహించి పిల్లల చేతిపై పండితులు స్లేట్ మీద అక్షరాలు రాయిస్తారు. రాసే సమయంలో ఆలయం లోపలే ఒక కెమెరామెన్ ఉంటాడు. కాబట్టి మీరు అక్కడ ఫోటో తీయించడం మర్చిపోవద్దు. ఫోటో తీసిన తర్వాత కెమెరామెన్ ఒక స్లిప్ ఇస్తాడు. ఆ స్లిప్ తీసుకుని బయటకు వెళ్ళినప్పుడు ఒక 100 రూపాయలు చెల్లించి ఫోటో పొందవచ్చు. కాబట్టి ఫోటో తీసుకోవడం మర్చిపోకుండా జాగ్రత్త పడండి. aksharabhyasam పూర్తయిన వెంటనే భక్తులను దర్శనానికి పంపిస్తారు. అంతకుముందు సమయం ఉండదని, ఏమైనా ప్రత్యేకంగా చేయించుకోవాలంటే ముందే ప్లాన్ చేసుకోవాలని గుర్తుంచుకోండి. మేము తెల్లవారు జామునే దేవాలయానికి వెళ్లి ప్రత్యేక పూజలో పాల్గొన్నాం. aksharabhyasam చేసే పిల్లలకు అక్కడ ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నాయి. పూజారిగారు బాగా వివరించారు. పిల్లలు ఓం అనే అక్షరాన్ని వ్రాయించి అమ్మవారి సన్నిధిలో ఆశీస్సులు అందుకునేలా చేశారు. అక్కడ గుడి ప్రాంగణంలో ప్రసాదాలు లభిస్తాయి. basaraలోని జ్ఞాన సరస్వతి దేవాలయం పురాణాలలో ప్రముఖంగా చెప్పబడినది. ఇక్కడ చెలికత్తె సరస్వతీదేవిని వివిధ రూపాలలో పూజిస్తారు. ముఖ్యంగా చిన్న పిల్లల అక్షరాభ్యాసానికి ఈ దేవాలయం ప్రసిద్ధి చెందింది. దర్శనం అయ్యి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఉన్న పిల్లలకు స్లేట్లు, పుస్తకాలు, బ్యాగులు, పెన్లు వంటివి ఏవైనా పంచుకోవచ్చు. అలాగే ఆలయం వద్ద హోటళ్లతో పాటు అన్నప్రసాదం కూడా అందుబాటులో ఉంది.
చరిత్ర ప్రకారం మహర్షి వేదవ్యాసుడు మహాభారతాన్ని రచించడానికి basara ప్రాంతాన్ని ఎన్నుకున్నారని చెబుతారు. అరణ్యాలలో యజ్ఞాలు నిర్వహిస్తూ సరస్వతీదేవిని ఉపాసిస్తూ మహర్షి ఈ ప్రాంతాన్ని పవిత్రంగా మార్చారు. అందుకే ఇక్కడి మట్టినే పిల్లల నాలుకపై పెట్టడం ద్వారా జ్ఞానం, విద్య పెరుగుతాయని విశ్వసిస్తారు.
ప్రతి సంవత్సరం వసంత పంచమి రోజు ఇక్కడ అక్షరాభ్యాసానికి భారీగా భక్తులు వస్తారు. పిల్లల భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉండాలని కోరుతూ తల్లిదండ్రులు సరస్వతీ అమ్మవారి ఆశీస్సులు కోరతారు. అంతేకాదు, ఇక్కడ లక్ష్మి, సరస్వతి, దుర్గాదేవి మూడు దేవతల విగ్రహాలు ఒకే గుడిలో ఉన్నాయని చెబుతారు. ఇది దేశంలోనే అరుదైన దేవాలయాలలో ఒకటి. basaraలో చూడాల్సిన ప్రధాన ప్రదేశాల్లో గోదావరి ఘాట్ ఎంతో ముఖ్యమైనది. అక్కడ హారతి కూడా చాలా ప్రత్యేకమైనది. భక్తులు గోదావరి నదిలో స్నానం చేసి తలనీలాలు సమర్పించుకోవచ్చు.
ప్రతిరోజూ జరిగే గోదావరి హారతి కన్నుల పండుగగా ఎంతో ఆధ్యాత్మికంగా ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు తీసుకున్న హారతి వీడియోను రాబోయే వీడియోల్లో చూపిస్తాం. కాబట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.